నార్మల్‌గా బ్లడ్ ప్రెషర్ 120/80 ఉంటుందండి. 90/60 కంటే తక్కువగా ఉంటే లో బీపీ అంటాము. అప్పుడప్పుడు ఓపీడీలో కొంతమంది పేషెంట్స్‌కి ఇట్లా చూస్తూ ఉంటాము. కాకపోతే వాళ్ళకి ఎటువంటి సింప్టమ్స్ ఉండవండి. ఇంకొందరిలో 2, 3 నిమిషాలు నుంచున్న తర్వాత బీపీ డౌన్ అవుతుందండి. బీపీ డౌన్ అయ్యే తత్వాన్ని ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అంటాము. ఎవరికైనా లో బీపీకి సంబంధించి గనక సింప్టమ్స్ ఉంటే, అంటే తల తిరుగుతూ ఉండటము, గుండె దడ, చెమటలు పడుతూ ఉంటే వెంటనే కారణాన్ని కనుక్కోవాలండి. ఎక్కువగా లో బీపీ రావడానికి మెయిన్ కారణము డీహైడ్రేషన్ అండి. వాంతులు, విరేచనాలు గనక ఉన్నా లేదా కొంతమందిలో బ్లడ్ పర్సెంటేజ్ తక్కువగా ఉన్నా బీపీ డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకొందరిలో హార్ట్‌కి సంబంధించిన ప్రాబ్లము, నరాల సమస్య, హార్మోనల్ సమస్య లేదా కొన్ని రకాల టాబ్లెట్ల వల్ల కూడాను బ్లడ్ ప్రెషరు డౌన్ అవుతుందండి. హై బీపీకి టాబ్లెట్స్ ఉన్నాయి గానీ, లో బీపీకి ప్రత్యేకంగా టాబ్లెట్స్ అంటూ ఏమీ లేవండి. ఎక్కువగా వాటర్ తీసుకోవాలి. రోజు కనీసం 10 గ్రాములైనా సరేను salt తీసుకోవాల్సి ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు కాళ్ళ కింద దిండ్లు పెట్టుకోవాలి. బ్లడ్ పర్సెంటేజ్ కనుక తక్కువగా ఉంటే బ్లడ్ పర్సెంటేజ్‌ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అరుదుగా కొంతమందిలో హార్మోన్‌లకు సంబంధించిన, నరాలకు సంబంధించిన సమస్య ఉంటే ఆ కండిషన్స్‌కి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ కోర్సు ఉంటుందండి.